ముందు మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి సార్.
నా పేరు కొరస ఈశ్వరయ్య అండి. నేను రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీ చేశాను, పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు.
ఓకే.
అంటే ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వం రాగానే చేసిన.
అవునవును.
అయితే ఇప్పుడు మాజీ ఎంపీటీసీ అండి. మా ఊళ్ళో స్కూల్ లేదు సార్.
ఓకే.
పిల్లలు అయితే చాలామంది ఉన్నారు, ఇరవై మంది దాకా ఉన్నారు. స్కూల్ లేదు. అట్లనే పొలాలకి ఊళ్ళో కరెంటు త్రీ ఫేస్ కరెంటు ఉంది కానీ పొలాలకి ఇవ్వట్లేదు కరెంటు.
ఓకే.
అది కావాలి సార్. ఇక అభివృద్ధి అంటే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు ఒక రెండే వచ్చినాయి సార్.
ఉమ్.
ఇంకా చాలామంది ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కావాలి. ఇల్లు లేని పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. రేషన్ కార్డులు కూడా చాలామందికి లేవు సార్.
ఇప్పుడు మరి అందరికి ఇచ్చారు కదా మొన్న.
ఇచ్చిన కానీ కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే. అంటే అంటే
అప్లికేషన్ పెట్టుకోలేదు అంతకుముందు తెలవక పెట్టుకోలేదు కనుక పెట్టుకున్న వరకు వాళ్ళకు వచ్చినాయి.
వచ్చింది అట్లా.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు జరుగుతుంది కదా, మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా అమలు అవుతున్నాయి?
అభివృద్ధి అంటే ఇక ఈ ఉచిత అయితే వస్తానే సార్.
ఉమ్.
ఏ రుణమాఫీ కానీ, ఈ ఉచిత కరెంటు కానీ, పోతే ఈ గ్యాసు కానీ ఇవైతే వస్తున్నాయి.
ఉమ్.
ఈ సన్న బియ్యం కూడా వస్తుందిలే. కావాల్సింది ఏంటంటే రైతులకి ఉపయోగపడేది ఏంటంటే కరెంటు సార్ మెయిన్. కరెంటు పొలాలకి ఇస్తే రెండు పంటలు వేసుకుంటే వాళ్ళు ఒక స్థాయికి వస్తారు. లేకుంటే
దగ్గర పెట్టు. ఓకే
ఒకటే పంటకి ఇస్తే ఏమైందంటే వర్షాధారంకే పండుతాను సార్. కరెంటు ఉన్నది కానీ పొలాలకి ఇవ్వట్లేదు. అది కావాలి సార్. ముఖ్యంగా స్కూల్ కావాలి.
పోటీ.
సార్, చెప్పండి మీ పేరు, మీ డీటెయిల్స్.
నా పేరు కొరస మల్లయ్య అండి.
కొద్ది గడ్డం కింద పెట్టుకోండి, అంత దగ్గర. ఆ.
నా పేరు కొరస మల్లయ్య అండి. నేను కూడా కాంగ్రెస్ కార్యకర్తనే పనిచేస్తున్నాను సార్. మాకు మేము మా పూర్వీకులు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆ ప్రాంతంలో ఇక్కడ పోలు కొట్టి ఇక్కడ ఊరు కట్టడం జరిగిందండి. అప్పటి నుంచి మేము అప్పుడు చిన్న పిల్లగాళ్ళం, అప్పటి నుంచి మేము ఇక్కడే జీవిస్తున్నాం. అది అట్లా జీవిస్తున్నప్పుడు మాకు రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిది కదా రెండు వేల ఆరులో సర్వే జరిగింది, భూ సర్వే జరిగింది రాజశేఖర రెడ్డి హయాంలో. సరే, కొంతమందికి పట్టాలు ఇచ్చారు, హక్కు పత్రాలు, కొంతమందికి రాలేదు సార్. అంటే మా దురదృష్టం ఏంటంటే లచ్చగూడెం ఉంది, ఇక్కడ వాళ్ళకి భూములు ఉన్నాయి, పోలు కొట్టుకున్నారు. మేము కూడా అక్కడి నుంచే వచ్చాం. ఈ ఊరు పేరు మీద అక్కడ వాళ్ళకి కూడా పట్టాలు ఇచ్చారు. ఈ మాకు మా ఊరు వాళ్ళు కొంతమందికి రాలేదు. అవి మేము మాకు న్యాయం జరగలేదని మేము రెండు వేల పదహారులో హైకోర్టుకి వెళ్ళడం జరిగింది సార్. హైకోర్టులో కేసు ఉంది, కేసు వేసాం. అయినప్పటికీ మా మీద దౌర్జన్యం చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ట్రంచులు కొట్టడం జరిగింది ఫారెస్ట్ అధికారులు.
ఉమ్.
ట్రంచులు కొట్టారు, బలవంతంగా ట్రంచులు కొట్టి మా మీద గొడవలు చేసి అక్రమ కేసులు పెట్టి చాలా హింసించారు సార్. మమ్మల్ని జైల్లో వేశారు. మేము ఏడు రోజులు జైల్లో ఉన్నాం. మా ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు దురుసుగా మాట్లాడారు, బూతులు మాట్లాడారు, జాకెట్లు చించారు, చీరలు చించారు. అమ్మాయి చెయ్యి ఒడి పెడితే వాసింది బాగా. మేము కేసు పెడితే మా కేసును ఓల్లో పెట్టి వాళ్ళు పెట్టిన కేసుని ఎఫ్ఐఆర్ చేసి మమ్మల్ని లోపలేశారు సార్. మాకు చాలా ఇదైతే చాలా బాధాకరమైన విషయం సార్. పేదోడికి అరగజం భూమి ఉండొద్దు, అందమైన భార్య ఉండొద్దా సార్? అంటే వాళ్ళకు ఉద్యోగం ఉంటే బయట ఇన్ఫామ్ ఉంటే బయట వాళ్ళని అంటే ఎవరినైనా ఎక్కడైనా ముట్టుకోవచ్చు, ఆడవాళ్ళని ఆ హక్కు ఎవరు ఇచ్చారు సార్? అలా చేసి మమ్మల్ని హింసించి మమ్మల్ని జైల్లో పెట్టి మా దగ్గర ఉన్న భూములు లాగేసుకున్నారు సార్. తర్వాత మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని మళ్ళీ మేము భూముల మీదకి వచ్చినాం సార్. ఇట్లా చేస్తూ మమ్మల్ని హింసిస్తూ మాకు పోడు భూమి పట్టాలు రాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం లాస్ట్ ఎండింగ్లో కూడా సర్వేలు పెట్టి భూ సర్వేలు పెట్టి చేశారు. చేస్తే మా ఈ సర్వే చేసి మాకు హక్కుపత్రాలు రాకుండా చేశారు ఫారెస్ట్ అధికారులే.
ఓకే.
దీని అంతటికి సార్ ఫారెస్ట్ అధికారులే ఇక్కడ చేసేది. ఫారెస్ట్ అధికారులు ఇట్లా చేసి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఈ గ్రామానికి చాలా లోటు ఉంది సార్. పిల్లలు ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఎవ్వరు కూడా వాళ్ళకి అక్షరం ముక్క రాకుండా అవుతుంది సార్. ఇప్పుడు మాకే చదువు రాదు, ఇద్దరు లేనటువంటి వాళ్ళం, మట్టిలో తిరుగుతున్నాం, ఏదో చేస్తున్నాం, బతకలేకపోతున్నాం. భవిష్యత్తులో పిల్లలు కూడా చదువు లేకపోతే మా పిల్లలు కూడా మాకంటే ఘోరమైన స్థితికి వస్తారు కదా సార్. అది మా ఆలోచన. తప్పకుండా మా గ్రామానికి అయితే బడి కావాలి. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మంచిగానే చేస్తుంది, సన్నబియ్యం ఇస్తుంది, ఫ్రీ బస్ ఇచ్చింది, గ్యాస్ ఇస్తుంది, కరెంటు ఉచితంగా ఇస్తుంది, అన్నీ బాగానే ఉన్నాయి, చాలా సంతోషం. మేమేమంటున్నామంటే మా గ్రామానికి మేలు చేయాలి, బడి కావాలి, తర్వాత చాలా కరెంటు కానీ, తర్వాత ఇంకా అభివృద్ధి ఇందిరా మిల్లు కానీ, ఇంకా కూడా మాకు మా గ్రామాన్ని తీసుకొని మాకు ముఖ్యంగా భూమి ఉంటేనే బతుకుంటే సార్. మాకు భూమి లేకుంటే ఇక్కడి నుంచి ముప్పై మంది కొత్తగూడెం సుతారు పనికి పోయి వస్తున్నారు సార్ పిల్లలు.
ఓకే.
వాళ్ళు వచ్చేసేపు ఇవి అట్లా చూసుకుంటుండాలి ఇంటామ. ఆయన వచ్చి నూకలు బియ్యం తీసుకొస్తే అప్పుడు వండి పిల్లలకు పెట్టాల్సి వస్తుంది. ఇట్లా ఇలాంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నాం కాబట్టి తప్పు మాకు దయచేసి ప్రభుత్వం వారు మాకు మా పోడుమూల పట్టాలు మాకు హక్కు పత్రాలు ఇప్పించగలరని మనీ చేసుకుంటున్నాం సార్.